మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటి ప్రధాన ద్వారం పైన ఈ చిత్రపటాన్ని పెడితే ఇంటికి వాస్తు దోషములు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో అన్యోన్యత పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అంటున్నారు పండితులు. మరి ఇంతకీ ఆ పటం ఏమిటో, దాని వివరాలు ఏమిటో తెలుసుకుందాం. సింహద్వారం లోపలి వైపు ఈ ఫోటోను పెట్టి ఉంచాలి. అనగా మనం ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు మనకు కనిపించే విధంగా ఈ ఫోటోను పెట్టాలి. ఇలా పెట్టడం వలన అన్ని కార్యాలలో విజయం లభించి సిరి సంపదలు లభిస్తాయి. అదే శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం ఫోటో. దానిలో సీతమ్మ వారు, శ్రీరాముడు, భరత లక్ష్మణులు, ఆంజనేయ స్వామి వారు ఉంటే పట్టాభిషేకం ఫోటోను ఇంటి ప్రధాన ద్వారం లోపలి భాగంలో పెట్టడం వలన ఎంతో కలిసి వస్తుంది. ఈ ఫోటోను కేవలం మంగళవారం నాడు మాత్రమే తెచ్చుకుని గుమ్మం పైన పెట్టాలి. పెట్టిన రోజు నుంచి ఆపదామ పహత్తరం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనే ఈ శ్లోకాన్ని ఒక్కసారి పఠించాలి. ప్రతిరోజు ఈ ఫోటోను ఒక్కసారి చూసి ఈ శ్లోకాన్ని ఒక్కసారి మనసులో అనుకుని మీ కోరికను చెప్పుకోండి. అలాగే ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కూడా ఒక్కసారి స్వామివారిని దర్శించుకొని శ్లోకాన్ని మనసులో అనుకుని మీరు ఏ పని మీద అయితే బయటకు వెళ్తున్నారో ఆ పని విజయవంతం కావాలని కోరుకోండి. ఇలా మీ సంకల్పాన్ని చెప్పుకుని బయటకు వెళ్ళండి. ఆ కార్యం తప్పక విజయవంతమవుతుంది. ఎందుకంటే ఈ ఫోటోను ఇంట్లో పెట్టడం వలన వాస్తు దోషాలు పోతాయి. అలాగే పనులలో వచ్చే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం నెలకొంటుంది. కనుక ప్రశాంతమైన మనసుతో ఏ పని చేసినా విజయవంతమవుతుంది. అలాగే మీకు కావాల్సిన ధనం మీకు లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ మంగళవారం నాడు శ్రీరాముడి యొక్క పట్టాభిషేకం పటాన్ని ప్రధాన ద్వారం లోపలి వైపు పెట్టుకుని మంచి సిరి సంపదలను పొంది సంతోషంగా భోగభాగ్యాలతో కుటుంబంతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.